నమస్తే అండి, నేను మీ Ratnamala. Welcome to my YouTube channel ITLU MALAMANYAM. వర్షాకాలంలో చల్లటి వాతావరణంలో సాయంత్రం పూట ఓ పక్కన వర్షం పడుతూ ఉంటే అప్పుడే స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన పిల్లలకి, ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వచ్చిన వారికి ఆ చల్లటి వాతావరణంలో ఏదైనా వేడివేడిగా తింటే బాగుండును అనిపిస్తుంది కదా. మరి వేడివేడిగా అంటే పకోడీలు, బజ్జీలు, పునుగులు ఇలాంటివే కదా. అయితే బయట ఫుడ్ తినడానికి చాలామంది ఇష్టపడరండి, ఆరోగ్యం చెడిపోతుందని. అలాగే ఈ పకోడీలు, బజ్జీలు అంటే నూనెలో డీప్ ఫ్రై చేస్తారు కాబట్టి ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్పేసి కొంతమంది ప్రిఫర్ చేయరు. అటువంటి హెల్త్ కాన్షియస్ ఉన్న వారికి ఆరోగ్యకరంగా స్వీట్ కార్న్తో గుంట పొంగనాలు ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు నేను వీడియోలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. అందరికీ తెలుసు కదా స్వీట్ కార్న్ ఎంత మంచిదో మనకి హెల్త్కి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్ కూడా దీనికి కొంచెం పడుతుంది. అయితే పకోడీలతో పోల్చుకుంటే చాలా తక్కువ ఆయిలే ఇందులో యూజ్ చేస్తాం కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి వంటకాలు చేసుకోవచ్చు. సో చక్కటి వాతావరణాన్ని మనం ఆస్వాదిస్తూ ఈ టేస్ట్ని కూడా ఆస్వాదించవచ్చు. ఇందుకోసం నేను ఇక్కడ రెండు స్వీట్ కార్న్ తీసుకున్నాను. కొన్ని గింజల్ని నేను పక్కన పెట్టుకున్నానండి, వీడియో క్లిప్ మిస్ అయింది. మిగిలిన గింజల్ని మనకి సరిపడా కారం, నేను ఇక్కడ పన్నెండు పచ్చిమిర్చి వేసాను. మీకు కావలసిన కారాన్ని చూసుకుని మీరు పచ్చిమిర్చి వేసుకుని ఈ కార్న్ గింజల్ని పేస్ట్ చేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది. స్వీట్ కార్న్ ఎంత మంచిదో మనందరికీ తెలుసు కదండి. దీంట్లో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. మన జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేయాలంటే మనకి ఫైబర్ కూడా ప్రతిరోజు తీసుకోవడం అవసరం కాబట్టి స్వీట్ కార్న్ మనం తరచుగా ఆహారంలో తీసుకుంటూ ఉండటం మంచిదన్నమాట. మిగిలిన గింజలు కూడా ఇలా పేస్ట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ముందుగా కొన్ని గింజలు అట్టే పెట్టుకున్నానని చెప్పాను కదా, ఆ గింజలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకోవడం ఎందుకంటే మనకి ఆ పొంగనాలు కుక్ అయిన తర్వాత గింజలు చక్కగా ఉడికి చాలా బాగుంటాయండి తింటున్నప్పుడు, ఆ టేస్ట్ భలే ఉంటుంది. అందుకని ఇలా యాడ్ చేస్తూ ఉంటానన్నమాట నేను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను దగ్గర దగ్గర one and half spoon salt వేసాను. పచ్చిమిర్చి వేసేసాం కాబట్టి ఇంకా కారం ఏం వేయట్లేదు. ఇక్కడ నేను బైండింగ్ కోసం, క్రిస్పీనెస్ కోసము కొద్దిగా వరిపిండి అలాగే కార్న్ఫ్లోర్ కూడా కలుపుతున్నాను. ఇక్కడ ఆరు టీ స్పూన్లు వరిపిండి కలిపానండి. ఇంకా రెండు చెంచాలు కార్న్ఫ్లోర్ కలుపుతున్నాను. మీకు కావాలంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా ఒక రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద చేసి కట్ చేసి వేసాను. ఆల్రెడీ మిర్చి పేస్ట్ ఉంది కాబట్టి. ఇంకా కొత్తిమీర తరుగు, ఉల్లిపాయ తరుగు, కరివేపాకు తరుగు ఇవన్నీ కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ చక్కగా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట.
ఎప్పుడు స్వీట్ కార్న్ కాల్చుకుని లేదంటే ఉడికించుకు తింటే మజా ఏముంటుందండి. అప్పుడప్పుడు ఇలా తింటూ ఉంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, ఆ టేస్ట్ని మనం ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలు కూడా ఇష్టపడతారనమాట. ఇప్పుడు గుంత పొంగనాలు ట్రే మనం స్టవ్ మీద పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా మనం గుంత పొంగనాలు కింద వేసుకోవడం అనమాట. సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి, బాగా కుక్ అవుతాయి ఇవి. దీనికి కొద్దిగా ఆయిల్ పడుతుందండి, మరి మనం డీప్ ఫ్రైకి వాడినంత ఏమి పట్టదు కదా, ఈజీగానే అయిపోతుంది. అలాగే మనకి మామూలు కార్న్ ఉంటుంది కదా మొక్కజొన్న, అవి దొరికినా సరే వాటితో కూడా ఇలాగే చేసుకోవచ్చండి. ఇలా మూత పెట్టేస్తే చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందోను, తొందరగానే అయిపోతుంది. అన్ని వైపులా మనం రివర్స్లో కూడా తిప్పుకుని మరొకసారి మూత పెట్టుకుని కాల్చుకున్నాం అనుకోండి అయిపోతుంది. వీటిని మనం టమాటా సాస్ తోటి తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి సాస్ అంటే ఇష్టపడతారు కదా, వాళ్ళకి సాస్తో కలిపి పెట్టచ్చు అనమాట. దీనిలో కావాలంటే మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. కార్న్కి మిరియాలు ఆ కాంబినేషన్ కూడా బాగుంటుంది యాక్చువల్గాను. నేను ఇంకా పచ్చిమిర్చి మాత్రమే వేసాను. ఇవి రెండు వైపులా కాలాయి కాబట్టి ఇప్పుడు మనం తీసేసుకుందాము. తొందరగానే అయిపోతుందండి కార్న్. మనం అంటే ముందుగా ఉడికించుకోవడము, నానబెట్టుకోవడం అటువంటివి ఏం లేవు కాబట్టి కార్న్ ఒకటి ఉంటే అప్పటికప్పుడు మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇది. అంతేనండి. ఇలాగ మనకి ఆ ఉన్న పేస్ట్ని బట్టి మనం రెండు మూడు బ్యాచ్ల కింద వేసేసుకుంటే అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. సో నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు లైక్ అండ్ షేర్ చేయండి. Thank you friends.